కామ్రేడ్స్ అందరికీ లాల్ సలాం, విప్లవాభివందనాలు. ఈరోజు మన పార్టీ కార్యాలయంలో మన పార్టీ నాయకత్వంలో కామ్రేడ్ అన్వేషణ అధ్యక్షతన మన కేంద్ర నాయకులు కేజీఆర్ గారు, టీయూసీఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఆర్ పద్మ గారు మాట్లాడారు. సత్యశోధక్ సమాజ్ నూట యాభై రెండు సంవత్సరాల సందర్భంగా కుల నిర్మూలన పోరాటాలు తీవ్రతరం చేద్దాం, కులాంతర వివాహాలను ప్రోత్సహిద్దామని కార్యక్రమం తీసుకోవడం అనేది చాలా షరతులో షరతులతో కూడిన బేతగీసి కొట్లాడే కార్యక్రమం అండి. నువ్వు ఎవరి జోలికన్నా పో, ఏదన్నా మాట్లాడు, కులం జోలు తీస్తే మాత్రం సంగతి తేల్చేస్తారు. భయం, ఇంట్లో భయం, బజారులో భయం, అంతటా భయం. ఇక్కడ చూస్తున్నాం. నేను ఒక ఇరవై ముప్పై ఏళ్ళుగా యాక్చువల్గా నేను బ్రాహ్మణికల్ వ్యక్తుల మధ్య పెరిగిన. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి పరిశీలించినప్పుడు వీళ్ళ కోసం మామూలుగా సావిత్రిబాయి పూలే ఆమె భర్త పూలే గారు కోసం చాలా ఆలస్యంగా తెలుసుకోవడం నష్టదాయకం. అవును, ఇవాళ మనము బాసర తీసుకెళ్తున్నాం పిల్లలను, తీసుకెళ్ళి విద్యాభ్యాసం చేయించడం. ఆ సరస్వతమ్మ దేవుడు ఒక బొమ్మ పెట్టారు. అసలు మన సరస్వతమ్మ మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఆమె చాలా వాళ్ళ భర్త సహకారంతో చేయూతతోటి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నది. ఆమె మీద పేడేశారు. ఆమె ఒక మాట చెప్తుంది, నేను బడి చెప్పడానికి పోతే నా మీద మన మలిన మలం వేశారు అని నవ్వుతూ ఆయన ఏమంటాడంటే, నువ్వు అమాయకురాలు కాకపోతే వాడు ఎట్లా వేస్తాడు, ఒక్క డ్రెస్ మీద పోతావా, ఒక జత ఉతికింది బ్యాగులో పెట్టుకొని పో, ఆడికి పో, ఈ వదిలేసి స్నానం చేసి ఆ డ్రెస్ వేసుకో, ఉతికేసి మళ్ళా పోయేటప్పుడు కూడా వేసే అవకాశాలు ఉంటాయి. మనం ఏదైతే పట్టుదలతో ఉన్నామో దాన్ని సాధించాలి. అంటే వాళ్ళకు సార్ చెప్పిండు ఇంతకుముందు కేజీఆర్ గారు, ఈ ఇక్కడ ఫ్యూడల్ సమాజము, ఈ కులము, మతము, దేవుళ్ళు, దయ్యాలు, మూఢనమ్మకాలు, దరిద్రం కన్నా అంటరానితనం చాలా దుర్మార్గమైన అంటరానితనం ఫ్యూడలిజం ఉండే.
ఈ సమాజం కన్నా బ్రిటిష్ వాడే నయం సెకండ్ ఇస్తాడు, ఆ బ్రిటిష్ వాడే బ్రిటిష్ వాడే నయం. ఫ్యూడల్ వ్యవస్థలు ఏముండే, ఎవరిని పెళ్లి చేసుకోవాలన్నా వాడే నిర్ణయించేది, ఎవరికి పెళ్లిళ్ళు కావాలన్నా వాళ్ళే నిర్ణయించేది. ఇప్పుడు మరి సమాజం మారింది, ప్రపంచం మారుతుంది, అన్ని మారుతుంది. మన మిత్రులు మన కామ్రేడ్స్ అన్ని విషయాలు చెప్పారు. అయినప్పటికీ కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ పెళ్లిళ్ళ తంతు మారట్లేదు. ఎందుకు మారట్లేదు? ఈ పెళ్లిళ్ళ తంతు అనేది ఒక ప్రమాదకరమైనటువంటిది. ఇక్కడనే పునరుత్పత్తి వ్యవస్థ ఉంది, చాలా మంది తెలియదు. మొన్న ఈ నల్గొండ జిల్లాలో ఒక వైశ్యురాలు ఒక ఎస్సీని పెళ్లి చేసుకున్నందుకు ప్రణయ్, మేము ఆడికి పోయి పరిశోధన చేశాం, బాగా పోరాటంలో పాల్గొన్నాము. చాలా గుడ్డిగా వ్యవహరించిండు వాళ్ళ నాన్న. ఆ అమ్మాయి ధైర్యం చేసి పెళ్లి చేసుకుంది, ఆ ఆమె భర్తను చంపేసిండు, ఇతను కూడా చనిపోయాడు, కోట్లాది రూపాయలే పాపం. చివరికి ఆ అమ్మాయి బాబుని పట్టుకొని నిలబడుతుంది. అక్కడ మేము ఒక స్టడీ చేస్తే సైంటిస్టులను కలిసినప్పుడు మంచి డాక్టర్లు చాలా విషయాలు చెప్పారు. చిన్న ఉదాహరణ, ఇక్కడ నా వైశ్యులు ఉంటే తప్పు పట్టుకోకండి. కోమటోళ్ళు వాళ్ళ పిల్లనే వాళ్ళ పిల్లల్నే వాళ్ళ పిల్లనే చేసుకుంటా ఉంటారు. మగవాళ్లకు ఆడవాళ్ళు సంపర్కం జరిగినప్పుడు ఆ వీర్య కణాలలో మార్పులు రావాలా. ఆ కులంలో ఉన్నటువంటి చూడండి, ఒక బుద్ధుగా మొద్దుగా డల్లుగా ఉంటా ఉంటారు. యాక్చువల్గా ఆ ప్రణయను ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్నాక పుట్టిన బిడ్డను చూడండి. ఇక్కడ మా కుటుంబాలలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న పిల్లలు, మా బద్రి కానీ మా రాజలక్ష్మి కానీ మన కామ్రేడ్స్ అందరు కానీ వీళ్ళ పుట్టిన బిడ్డలను చూడండి. యాక్చువల్గా అంబేద్కర్ అదే చెప్పాడు, ఇది సైంటిఫిక్ రీజన్ కూడా. కులాంతర వివాహాలు చేసుకోవడం వల్ల పుట్టే బిడ్డలు అందరం కూడా దేనికి ఆశపడతాం? మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లలు ఉన్నతంగా ఉండాలి, మేధస్ సంపన్నులై ఉండాలి, బలాఢ్యులై ఉండాలి అని కోరుకుంటాం కదా. వాళ్ళ కులంలో వాళ్ళ కులంలో చేసుకున్న కొద్దీ అట్లా మరుగుజ్జులైపోతున్నారు అనేది సైంటిఫిక్ రీజన్. ఆ రీజన్ మనం కమ్యూనిస్టులుగా సైంటిఫిక్గా కూడా బోధించాల్సిన అవసరం వస్తుంది. ఇక ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా కేంద్రంలో బీజేపీ అధికారంలో వచ్చింది. ఈ బీజేపీ కానీ మొన్నటి కాంగ్రెస్ కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ వీళ్ళెవరు చాలా ఇది అర్థం కాకుండా ఈ కులాన్ని కానీ కుల సమస్యను కానీ కుల వ్యవహారం కానీ పార్టీలను కానీ మనం అంటే ఎవరము అనేది మనకు కానీ అర్థం కాదు. ఈ సమాజంలో రెండు రాజకీయాలని, ఒకటి దోపిడీ చేసి తాను కష్టం చేయకుండా, కాయ కష్టం చేయకుండా, తన కుటుంబ సభ్యులు ఎవరు పని చేయకుండా ప్రజల్ని దోసుకొని ఏదో రీతిలో ప్రజలను పాలించాలి, దానికి సంబంధించిన అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని దోపిడీ వర్గ రాజకీయాలు ఒకటి. ఈ మెజారిటీ ప్రజలు, చాలా మెజారిటీ ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, కష్టజీవుల పక్షాన టీవీసీ అని చెప్పారు, సిపిఐఎంఎల్ మాస్ లైన్ అని చెప్తున్నాం. అట్లాగనే వివిధ ఈ శ్రమజీవుల పక్షాన నిలబడేది అంటే మెజారిటీ దోపిడీ గురి కాబట్టి ప్రజల పక్షాన నిలబడేది సిపిఐ మాస్ లైన్ అంటే విప్లవ పార్టీ, విప్లవ రాజకీయాలు. ఈ బూర్జువా రాజకీయాలు, దోపిడీ వర్గ రాజకీయాలు ఎన్ని చెప్పినా అదే చేస్తాయి. ఈ పోరాట రాజకీయాలు ఏంటంటే వాటిని ఎప్పుడూ నిలువరిస్తూ ఉంటుంది. నిలువరించడమే కాదు, ఇప్పుడు మనం అభివృద్ధి చెంది బలాబలాల మధ్య తేడా వచ్చి వాళ్ళని ఓడించి రాజ్యాధికారం తీసుకుంటే తప్ప మన సకల సమస్యలకు పరిష్కారం రాదు. మనం అధికారం కోసం ఫైట్ చేయాల్సి వచ్చింది. అధికారం వాడి చేతిలో ఉంటే భావాజాలం వాడి చేతిలో ఉంది, అధికారం వాడి చేతిలో ఉంటే చదువు వాడి చేతిలో ఉంది, అన్ని రకాల వాడు అప్డేట్ చేస్తున్నాడు. శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యాలయాలు ఈరోజు రెండు లక్షల డెబ్బై ఆరు వేలు ఉన్నాయి. శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యాలయాల్లో శాఖలు పెట్టారు. ఆ శాఖలు ఏంటంటే ప్రతి పిల్లాడికి కర్రసాము నేర్పుతున్నారు. యాక్చువల్గా నేను శ్రీ సరస్వతి విద్యా విహారం చదువుకున్నాను, ఒకటి నుంచి ఎనిమిది వరకు చదువుకున్నాను, శాఖ పోయాను, అక్కడ ఉన్నటువంటి విద్యలు నేర్చుకున్నాను, నాటికలు నేర్చుకున్నాను, ఎట్లా దెబ్బతీయాలో కుతంత్రాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఇప్పుడు రాజ్యంలో పిల్లలు నేర్పుతున్నారు. నేర్పుతే ఏమంటున్నారంటే ఇది ఈ భారత సమాజంలో హిందూ మతం ప్రధానమైనది, హిందూ మతానికి ఈ లక్షణాలు ఉండాలి, వన్ టూ త్రీ ఫోర్. ఈ హిందూ మతం ఏర్పడడానికి మూలం ఏంటంటే నిచ్చెన మెట్ల కుల సిద్ధాంతం. ఈ నిచ్చెన మెట్ల కుల సిద్ధాంతం ఉండాల్సిందే. మనం ఐదు ఐదేళ్ళు ఉన్నాయి కదా చేతికి, ఒక తీరుగా ఉండవు ఇవి, ఒక తీరు ఎందుకు లేవురా? ఐదు ఐదు తీర్లు ఉన్నాయి. ఎవరి బతుకు వాడు బతకాలి, ఎవరి కుల వృత్తి వాడు చేయాలి, వాడు ఎక్కడ ఉండాల్సిన వాడు అక్కడ ఉండాలి. మనం ఏమన్నా కూటికి తక్కువ కావచ్చు, మనం కులానికి చాలా గొప్ప వాళ్ళం, కూటికి తక్కువ అయితే కావచ్చు, కులానికి గొప్ప వాళ్ళం అని చెప్పేసి ఒక దుర్మార్గమైనది ఈ పది పదిహేను ఏళ్ళ నుంచి చాలా సీరియస్గా వస్తున్నది. పిల్లలను చూడండి, కంకణాలు కడుతున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు మన ఇళ్లలో. మరి ఇది ఒక మత ఉన్మాదం, మతం ఉండని ఎవరి మతం మన కాదట్లేదు. ఇంతకుముందు అక్క చెప్పినట్టుగా కులం ఉండని అండి, ఉంచుకో, ఉంచుకుంటే లేటుగా పోగొట్టుకో, ఆలస్యంగా అందరూ విన్నారు. కానీ కుల ఉన్మాదం, మతం, మత ఉన్మాదం, మనం కులాన్ని సరే కులాన్ని తగ్గించుకోమని చెప్తున్నాం, పోతే మంచిదని చెప్తున్నాం, అర్థం చేసుకో. కుల ఉన్మాదాన్ని మాత్రం ఏ రూపంలో కూడా దాడి చేయాల్సిందే, ఓడించాల్సిందే. మతోన్మాదాన్ని కూడా మనం కమ్యూనిస్టు విప్లవకారులు అంటున్నాం కదా, ఇవాళ మనం ఏంటంటే ఈ పట్టింపుల నుంచి మనం బయటపడాలి, ఇతరులకు చెప్పడం కాదు. యాక్చువల్గా మనం బయటపడ్డనాడు మనల్ని వాళ్ళు గమనిస్తారు. చాలా మంది చూస్తున్నాం కదా, మనం పది మందిలో పోయి ఊర్లో పోయి సంఘం కాడికి పోయి కార్మికుల దగ్గర పోతే ఫస్ట్ వాళ్ళు చూసేది మనల్ని చూస్తున్నారు. సాధారణ వచ్చేయడం బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుంచి వచ్చి ఏం చెప్తున్నారు, ఏం ఆచరిస్తున్నారు చూస్తున్నారు. అందుకోసం మనం ఏంటంటే ఇలాంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తుల విషయాలు చెప్పే ముందు సార్ చెప్పాడు ఇంతకు ముందు, ప్రతి ఒక్కరి కోసం చదువుకోవాలి. బసవన్న కోసం చెప్పాడు. బసవన్న వేషం వేసుకున్నందుకు సొప్పదినం అని ఇచ్చి కొట్టుడు కొట్టింది దుర్మార్గ వ్యవస్థ. అట్లాగనే చాలా విషయాలు, అన్నమయ్య విషయం సినిమాలు చూస్తారుగా, అన్నమయ్య సినిమాలో ఆయన గుళ్ళల కాడికి హిందూ కులాల వాళ్ళని తీసుకుపోయాడు. అయినప్పటికీ కూడా అప్పటి పరిస్థితుల్లో ఎదుర్కోలేకపోయారు. ఈయన మాత్రం ఈయన భార్య ఈయన ఇద్దరు మంచి దంపతులు, వాళ్ళు ఈ సమాజంలో చాలా పోటీనిచ్చారు. అందుకోసం వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రోజు విప్లవ కమ్యూనిస్టు పార్టీ అయినప్పటికీ మనం దాన్ని ఎత్తిపట్టాం. చాలా మంది ఇప్పుడు చర్చలు వస్తున్నాయి కమ్యూనిస్టులలో. నాకు ఇలా పొద్దున ఒక చర్చ పెట్టారు, పోస్ట్ చేశారు, ఏమే మీరేం విప్లవకారులు అన్నారు. మేము మాసులైన విప్లవకారులు, మాసులైన విప్లవకారులు అంటే అవునా, మరి మీ వేరే డిఫరెంట్. భారతదేశంలో మేము ప్రత్యేకమైనటువంటి విధానము, భారతదేశంలో రకరకాల వాళ్ళు రకరకాల సిద్ధాంతాలు చెప్తారు. మేము మా ఒక లైన్ను ప్రస్తుత పరిస్థితులకు మార్చదాన్ని లెనినిజాన్ని చెప్తున్న మావో ఆలోచన విధానాన్ని ఈ పరిస్థితులన్నింటినీ మీ ఇప్పుడున్న పరిస్థితులకు మేము నిర్దిష్ట పరిస్థితులకు అన్వయించుకున్నాం. మేము కొత్తగా రూపొంద రూప రూపొందినాం, మేము సక్సెస్ అవుతాం, ఆ నమ్మకం మాకుంది. దానిలో భాగంగానే మేము పెడుతున్నామని. అయితే అతను పాపం ప్రసాద్ అన్నాడు. ఆయన ఏమంటాడంటే ఈ వర్గ పోరాటం ద్వారానే వర్గ పోరాటం వచ్చి భూ పంపిణీ చేసి ఓ మన నూతన ప్రజాస్వామిక విప్లవం వచ్చేసి ఆ తర్వాత సోషలిజం వచ్చే దశలో అప్పుడు మన చేతిలో ఒక అధికారం ఉంటుంది. అప్పుడు ఈ కులాలను కులోన్మాదాన్ని ఇవన్నీ రద్దు చేయగలుగుతాం, అప్పటిదాకా కులాలు జోలిపోతారు. ఈ సైమంటెన్స్ గా నడవాలి మాస్టర్ ఆయన చెప్తున్నా. అసలు ఈ వీటిని మనం గ్రహించాలా? మూలాలు ఎవరిని బతికిస్తున్నాయి? దోపిడీ వర్గాలను బతికిచ్చేదే ఈ కులం. ఈ కులం పేరు మీద ఇంతకుముందు అన్న చెప్పినప్పుడు వీళ్ళను కూడగట్టుకోవడం వీళ్ళను కూడగట్టుకోవడం దాకా చెప్పింది. మన యూనియన్లో ఏ కులంలో నాయకత్వం వచ్చింది, ఏ కులంలో నాయకుడున్నాడో, ఈ కులంలో మనం కదా అనే రాజకీయాలు చేస్తున్నారని వాస్తవాన్ని చేయండి, కానీ వాస్తవాలు చెప్పండి, వాస్తవాలు వినండి, వాస్తవాలను నమ్మండి, వాస్తవాలని ఆధారపడి ముందుకు పోవడం. ఈ దుర్మార్గమైన సమాజాన్ని ఎదుర్కోవాలంటే వాళ్ళకన్నా ఎక్కువ మనం శ్రమించాల్సి వస్తుంది, వాళ్ళకన్నా ఎక్కువ ఇబ్బందులు పడాల్సి వస్తుంది, పడుతున్నాం, ఇంకా పడాల్సి వస్తుంది. నాకు ఇలా ఒక పొద్దున ఒక అమ్మాయి ఫోన్ చేసింది మన పోస్ట్, అన్న మా బతుకులు ఇట్లా అయిపోయింది, ఏమైపోయింది, కులాంతర వివాహం చేసుకున్నందుకు ఘోరంగా అన్న పరిస్థితి. ఏమైంది అసలు, ఏమైంది? మమ్మల్ని ఊరు బయట ఉంచుతారు అన్న, ఊరు బయట ఉండకూడదా అని అన్న. అంటే ఆ మమ్మల్ని బాగా వెల్తిగా చూస్తున్నారన్న ఇళ్లలో కూడా అని నేను చెప్పాను. అందుకోసం మన పార్టీ అవసరం, అందుకోసం మన సంఘం అవసరం. మన సంఘం ఇదివరకు ఏమున్నది, మామూలు జనాలలో కులం రానియేది, చుట్టపోడు రాడు, వాడు రాడు, పాలోడు రాడు అట్లని భయపడుతున్నారు. ఇప్పుడు మన సంఘం ఉన్నది, మన ఇంకా సంఖ్య మనం అందరం ఎవరికేం ప్రాబ్లం వచ్చినా మన పార్టీ మన సంఘాల తరపున వాళ్ళ వెనుకుందాం, వాళ్ళ వెంట ఉందాం, వాళ్ళ ముందు ఉన్నాం. ఈ ధైర్యాన్ని కోల్పోయి కూడా ఈ కులాంతర మతాంతర విషయ వివాహాల విషయంలో భయపడుతున్నారు. నేను కొద్దిమంది తల్లిదండ్రులు అడిగిన ఇవాళ ఆ అమ్మాయి తల్లిదండ్రులు అడిగితే ఎవరు రారు సార్ అంటే మేము ఉన్నాం, సంఘం ఉన్నది, మనం ఒక ప్రత్యేక ఒక సమూహంగా తయారవుతున్నాం, మీ దేశాన్ని మార్చడం కోసం ప్రయత్నం చేసే ఒక టీమ్గా ఎదుగుతున్నాం. ఈ క్రమంలో ఇవి మనం అలవర్చుకోవాలని చెప్పవలసిన అవసరం ఉన్నది. ఆ ఆ రీతిన మనం ముందుకు సాగాలని చెప్తూ చాలా కొన్ని విషయాలు చెప్పవలసినవి ఉన్నాయి, కానీ సమయం ఆ బాగా అవుతుంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు, మిత్రులు, మీ అందరికీ మరోసారి విప్లవాభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.